హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ వర్క్ బ్లౌజ్ అనేది 1 ఇయర్ తర్వాత మా దగ్గరకు వచ్చింది. అంటే ఒక సంవత్సరం అయిపోయింది ఈ వర్క్ చేసి. అయినా ఈ వర్క్ చూసారా ఎంత స్టాండర్డ్గా ఉందో. ఈ చాలా వర్కులు బ్లౌజులు అనేవి చేయించామన్నమాట. అందుకని ఈ వర్క్లో ఒక టెక్నిక్ ఉంది. స్టోన్స్ అంటించేటప్పుడు ఒక టెక్నిక్ అనేది ఉంది, అది మోస్ట్ ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఈ వీడియో చివరిదాకా ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. మీకు ఈ వర్క్ కుట్టడమే కాకుండా 1800 తీసుకోవచ్చు. ఈ వర్క్ అనేది ఒక్క రోజులో అయిపోతుంది పూర్తిగా. ఇప్పుడు చూడండి ఎలా కుట్టాలో.
ఫ్రెండ్స్, మీరు పెన్నుతో కంపల్సరీగా ఒక గీత అనేది గీసేయండి. గీసేసిన తర్వాత ఏం చేయాలో తెలుసా? చూడండి, ఇలా కాటన్ దారం తీసుకుని జర్దోసి ముక్కలు అనేవి తీసుకోండి. తీసుకుని చిన్న చిన్న ముక్కలతో ఒక దారం సూది అయితే పర్లేదు, లేదు మీ దగ్గర ఈ జర్దోసి అనేది సూదితో అలవాటు ఉందంటే ఖచ్చితంగా ఒక జర్దోసి లైన్ అనేది, ఈ లైన్ మీద జర్దోసి అనేది కంపల్సరీగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. ఆ తర్వాత చూడండి, ఈ జర్దోసి లైన్ వేసిన తర్వాత లోడింగ్ అనేది వేసుకోవాలి. లోడింగ్ అంటే ఎట్లా అంటే చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. ఇటు రెండు కుట్లు వేసి మళ్ళీ దాని పక్కన అనేది ఇంకో రెండు కుట్లు, ఇలా అనేది ఒకటి రెండు రెండు కుట్లు, అంటే ముందు ఒక రెండు కుట్లు, మరొకటి అనేవి వెనకాల ఇంకా రెండు కుట్లు, ఇలాగే క్రాస్ క్రాస్గా ఈ రెండు రెండు కుట్లు అనేవి ఈ లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ తర్వాత ఏంటంటే ఈ వర్క్ అనేది ఇది లోడింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి ఒకసారి. చూడండి, ఇటు రెండు వేసి మళ్ళీ అటు రెండు కుట్లు అనేవి వేసి మళ్ళీ కింద పక్క రెండు కుట్లు వేసి మళ్ళీ అటువైపు రెండు కుట్లు వేయండి, వేసి మళ్ళీ కింద పక్క రెండు, ఇలా అనేది లోడింగ్ అంతా మీరు కంప్లీట్గా ఈ లోడింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. కింద రెండు కుట్లు, పైన ఇంకో రెండు కుట్లు అనమాట. ఇలా అనేదే ఈ వర్క్ అంతా చాలా ఈజీగా మీరు ఈ లోడింగ్ మొత్తం చేసుకోవచ్చు. చూశారు కదా, ఇంకా నీట్గా మీకు చూపిస్తున్నాను చూడండి. పక్కన అనేది రెండు కుట్లు వేసిన తర్వాత కింద పక్క వచ్చి ఇంకా రెండు కుట్లు, ఇలా అనేది ఈ లోడింగ్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఈ లోడింగ్ అనేది కుట్టిన తర్వాత కంపల్సరీగా జరీతో కింద అవుట్లైన్ అనేది వేసుకోండి. ఈ జరీతో ఈ అవుట్లైన్ కుట్టేసిన తర్వాత కింద పక్క నెక్స్ట్ అనేది ఏం వర్క్ చేయాలంటే చూడండి జాగ్రత్తగా. ఇది చాలా చాలా ఈజీ వర్క్. ఎన్ని మీకు స్టాండర్డ్గా ఉండే వర్కుల్లో ఈ వర్క్ అనేది బాగా నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీకు తెలియపరచాలని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఖచ్చితంగా మీరు ఈ కుట్టు చూడండి, మీకు అర్థమవుతుంది నెక్స్ట్ అనేది ఏం చేయాలో. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం లాస్ట్లో వీడియో ఉంది. ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది 100% నేర్పించబడును. దాని గురించి చివరిలో వీడియో అనేది కంపల్సరీగా మర్చిపోకుండా చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే కాటన్ దారం తీసుకుని జర్దోసి లైన్ అనేది మళ్ళీ ఆ లోడింగ్కి ఆనిచ్చి వేయండి. జర్దోసి లైన్ అనేది వేసిన తర్వాత చూడండి, పెద్ద ముత్యం అనేది వైట్ గోల్డ్ కలర్ అనేది ఒక పూస, పెద్ద పూస అనేది తీసుకోండి. తీసుకుని ఏం చేయండి అంటే ఖచ్చితంగా మీరు ఇలా కాటన్ దారంతో
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీనిలో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి, ఇలా అనేది ఇలా కుట్టడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఈ పద్ధతి ఎందుకు కరెక్ట్ కాదంటే ఇక్కడ చూడండి గ్యాప్ అనేది లేదు యువతల వైపు. ఈ గ్యాప్ లేకపోవడం వల్ల ఎంత ఫినిషింగ్ అవుట్ అయిపోతుంది. అందుకనే మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి ఇది చేస్తున్నాను. ఇలా కాదు, చూడండి ఇలా కుట్టాలన్నమాట. కాటన్ దారం తీసుకుని కరెక్ట్గా చూడండి వెనకాల గ్యాప్ అనేది ఉంది కింద పక్క. ఆ గ్యాప్ ఉన్న తర్వాత ముడి కుట్టు చూడండి, ఈ గ్యాప్ అనేది కంపల్సరీ మీరు అబ్జర్వేషన్ చేసుకోండి. ఈ గ్యాప్ అనేది చూసుకుని ఐడియాగా మీరు కరెక్ట్గా ఇలా వేసి కాటన్ దారంతో రెండు రెండుకి కుట్టు అనేది వేసుకుంటూ రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళండి. ఇలా రౌండ్ రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్తే పర్ఫెక్ట్గా మీకు ఈ రౌండ్గా ఈ డిజైన్ అనేది ఫినిషింగ్గా వస్తుంది. ఇక్కడ మాత్రం మీరు ఎక్కడా కూడా తప్పు చేయవద్దు, ఇలాగే ఫాలో అవ్వండి. నేను ఏదైతే చూపించానో ఇలా అనేది ముడి వేసేయండి కాటన్ దారంతో కరెక్ట్గా. పక్కన అనేది కాటన్ దారంతో ముడి అనేది ఇలా వేసేయండి. చూడండి ఇక్కడ అనేది కంపల్సరీగా ఇలా తీసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి మళ్ళీ గ్యాప్ చూడండి ఎలా కవర్ అవుతుందో. ఇలా పర్ఫెక్ట్గా కవర్ చేసుకుంటూ ఈ గ్యాప్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇదే అన్నమాట అసలైన థియరీ అనేది, పర్ఫెక్ట్ థియరీ పద్ధతి ఇదే. ఈ పద్ధతి ద్వారా మీరు ఫినిషింగ్ అనేది పొందుతారు. ఎక్కడ టైట్గా ఇరుక్కుపోవడం అనేది జరగదు మీకు వర్క్ అనేది.
చూడండి ఇక్కడ అనేది గ్యాప్స్ అనేవి వచ్చాయి.
చూడండి.
ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ గ్యాప్స్ అనేవి ఉన్నాయి. ఈ గ్యాప్స్లో ఏం చేయాలి, ఒక షుగర్ బీట్ అనేది కంపల్సరీగా కాటన్ దారం తీసుకుని నీట్గా ఇక్కడ వేసిన తర్వాత మళ్ళీ ఈ పక్క అనేది ఇలా వేసుకుంటూ ఇక్కడ ముడి వేసేయాలి. వేసేస్తే ఇక్కడతో వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. చూడండి ఇలా అనేది షుగర్ బీట్ అనేది వేసుకుంటూ ఇటువైపు వచ్చిన తర్వాత ఈ మళ్ళీ ఈ గ్యాప్ని కవర్ ఫిల్ చేసుకుంటూ ఇక్కడ ముడి అనేది వేసేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మీకు ఈ వర్క్ అంతా లేదనుకుంటే ఇలా వెళ్ళిపోండి. చూడండి ఇక్కడ అనేది ఒక షుగర్ బీట్ అనేది వేసేయండి. వేసేసి మళ్ళీ దీని కింద నుంచి వచ్చి మళ్ళీ ఇంకో షుగర్ బీట్ అనేది ఇలా వేసుకుంటూ మళ్ళీ పక్కకి వెళ్ళి మళ్ళీ ఇలా షుగర్ బీట్ వేసుకుంటూ మీరు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా అనేది ఆ చివర్లోకి వెళ్ళి ముడి అనేది వేసేయవచ్చు. ఇలా అనేది ఆ కవర్ చేసుకుంటూ ఆ గ్యాప్ అంతా ఇలా జస్ట్ ఒక షుగర్ బీట్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి ఇలా అనేది పూస అనేది ఇలా తీసుకుని ఇలా కుట్టు వేసి మళ్ళీ ఇలా తీసుకుని ఇలా కుట్టు అనేది వేసుకుని మళ్ళీ ఇలా ఇలా చేసి ఇలా తీసుకుని మళ్ళీ ఇలా చూడండి జస్ట్ ఒక్క దారం మీద వెళ్ళిపోవడమే, ముళ్ళు వేసుకోకుండా చివర్లు వేసేయవచ్చు ముడి అనేది. చూసారుగా, ఇలా అనేది వేసుకుంటూ మీరు ఈ ఫిల్ అంతా చేసేయండి. ఇక్కడ ముడి అనేది వేసేసాను చూడండి. ఇప్పుడు ఈ జర్దోసి అనేది ముక్కలు అనేవి చేసుకుని నీట్గా తీసుకుని ఇలా రౌండ్ అనేది తిప్పండి. అంటే ఈ జర్కన్ స్టోన్ అనేది అంటించడానికి ఈ రౌండ్స్ అనేవి తిప్పుకుంటూ నీట్గా ఇలా అనేది నీట్గా తిప్పుకుంటూ ఇలా అనేది ఆనించుకుంటూ ఇలా అనేది ఈ మార్వాడి అనేది జర్దోసి మార్వాడి అనేది ఖచ్చితంగా మీరు స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్ళండి. దాంట్లో గమ్ పెట్టి మేము జర్కన్ స్టోన్స్ అనేవి అతికించాలి, దీన్ని ఆనించుకుంటూ వెళ్ళాలి. ఇలా అనేది కరెక్ట్గా మీరు ఈ జర్కన్ స్టోన్స్ కోసం ఏ గ్యాప్ అయితే ఆ గ్యాప్ అనేది హోల్ అనేది తిప్పుకుంటూ చిన్న చిన్న ముక్కలు తీసుకోండి, పర్లేదు. ఇలా అనేది ఆనించుకుంటూ కరెక్ట్గా ఇలా అనేది మీరు రౌండ్ తిప్పుకుంటూ వెళ్దామే. ఈ గ్యాప్లో రౌండ్ అనేది ఈ జర్కన్ స్టోన్స్ పెట్టడానికి అవసరమయ్యే ఇలా మార్వాడి తిప్పుకుంటూ వెళ్ళడమే, కుట్టుకుంటూ ఇలా చివరి దాకా వెళ్ళిపోండి. చూడండి, గమ్ముతో కంపల్సరీగా ఏం చేయాలంటే ఒక గమ్ అనేది ఇలా అంటించుకోవాలి. ఈ గ్యాప్ ఇచ్చుకుంటూ అంటించుకుంటే పర్ఫెక్ట్గా అంటించేటప్పుడు ఆ స్టోన్స్ అన్నీ మీకు దీంట్లో వర్క్ అనేది వస్తుంది. ఎలా వస్తుంది అనేది పూర్తిగా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇలా అనేది మీరు స్టోన్ అనేది చిన్న స్టోన్ అనేది ఇలా బాదం షేప్ అనేది ఇలా కరెక్ట్గా గమ్ములో ఇలా అంటించేయాలి. ఈ గమ్ అనేది పర్ఫెక్ట్గా ఇలా పెట్టుకున్న తర్వాత మీరు ఈ గమ్ములో కరెక్ట్గా అంటించినప్పుడు అది స్ట్రాంగ్గా అంటుకుంటాయి. గమ్ అనేది ఎంత పెట్టాలనేది అది పర్ఫెక్ట్గా పెట్టండి, ఊడిపోయేటట్లుగా కాకుండా. ఈ గ్యాప్ అనేది కవర్ చేసుకోండి అంతే. చూసారా ఈ గ్యాప్ అనేది చూసారా, ఈ మూడింటికి ఎంత గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ కవర్ చేసుకుంటూ వేసుకుంటూ వెళ్తే ఒక 2-3 వేసేటప్పటికి మీకు ఐడియా వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఆ 2-3 వేసే లోపల మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇలా అనేది ప్రతి స్టోన్ కూడా ఆ గ్యాప్ అనేది కవర్ చేసుకుంటూ వేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మీకు ఆ పర్ఫెక్ట్గా అది వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఇలా అంటించుకోండి ముందు. అంటించిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో నేను కంప్లీట్గా చూపిస్తాను చూడండి. ఇలా అనేది ఈ చూడండి, ఒక పాయింట్ చెప్తున్నాను ఫైనల్గా ఏంటంటే ఇక్కడ ఈ గమ్ములోకి ఇలా కొంచెం లైట్గా ఇలా ఈ వెనకాల అనేది అంటించుకుని ఈ స్టోన్ని ఇలా పట్టుకోండి. ఈ స్టోన్ ఈజీగా ఇలా పట్టుకుని ఇలా వచ్చేస్తుంది చూసారా. ఈ స్టోన్ అనేది ఈ ట్రిక్ అనేది చాలా అవసరం. ఇలా అనేది నీట్గా అంటించుకుంటూ వెళ్ళండి చాలు. లేకపోతే మీరు నేను ఏం చేశాను అంటే లైట్గా అంటించాను కాబట్టి అలా ఉంది. మళ్ళీ ఊడిపోతుంటే మళ్ళీ ఇలా అతికించండి. ఒక 4 స్టోన్స్ వస్తాయి. ఒక్కసారి గమ్ము అనేది లైట్గా అంటించుకుంటే 4 స్టోన్స్ అనేవి పట్టుకునేటట్లుగా ఈ సూది అనేది ఉపయోగపడుతుంది. ఈ ట్రిక్ చాలా అవసరం ఈ వర్క్లో. అండి ఇక్కడ అనేది ఏంటంటే స్టోన్ అనేది ఆరిపోయిన తర్వాత అంటించేసిన తర్వాత మీరు జర్దోసి ముక్క తీసుకుని కరెక్ట్గా ఇలా ఆనించుకుంటూ పర్ఫెక్ట్గా ఇలా రౌండ్ అనేది కుట్టుకుంటూ రావాలి. ఈ జర్దోసి అనేది కంపల్సరీగా ఇలా జర్దోసి కంపల్సరీగా ఇలా కుట్టుకుంటూ రావాలి. అర్థమైంది కదా. చూడండి, ఇలా అనేది కాటన్ దారంతో ఇలా కుట్టు తీసిన తర్వాత కరెక్ట్గా జర్దోసి ముక్కలు అనేవి మీ సైజ్ అనేది కట్ చేసుకోండి. చిన్నవి కట్ చేసినా పర్లా, ఆ ముక్క అనేది మళ్ళీ కట్ చేసుకుని జోడించుకోండి. అంతేగాని ఈ జర్దోసి ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, ఇలా సన్న సన్నగా నైస్గా వేసుకోండి. ఇది కూడా మీకు ఎక్సలెంట్ వర్క్ అనేది ఇస్తుంది. వైట్ అనేది కలర్ పోదు, ఈ వైట్ ముత్యం అనేది కలర్ పోదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ సెంటర్లో నుంచి ఇలా పర్ఫెక్ట్గా ఇలా తీసుకుని ఇలా అనేది ఈ మూడు మూడు అనేవి డైరెక్ట్గా ఇలా ముడి అనేది వేసేయండి.
ఇలా అనేది ఇక్కడ 1 2 కుట్లు అనేవి ఇలా తీసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా అనేది చూడండి, ఇక్కడ అనేది మీరు ముడి అనేది వేసేయండి. డైరెక్ట్గా వేసేస్తే ఇది చాలా ఎక్సలెంట్ వర్క్ అనేది అయిపోతుంది. మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. ఈ గమ్తో ఇలా స్టోన్స్ అనేవి అంటించేయండి. అంటించేసిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ బుటీ అనేది వచ్చింది. ఆ బుటీ గురించే నేను చూపించేది. ఇక్కడ మీరు సేమ్ అనేది పెద్ద పూస అనేది తీసుకోండి. ఏది గోల్డ్ కలర్ పూస అనేది తీసుకుని నీట్గా ఇలా అనేది రెండు రెండుకి కానీ ఒక్కొక్కటికి కానీ స్టిచ్ అనేది రౌండ్గా చేసేయండి. చేసేసిన తర్వాత చూడండి ఇలా అనేది నీట్గా ఈ రెండు రెండుకి కానీ ఒక్కొక్క దానికి కానీ వేసిన తర్వాత పైన అనేవి 1 2 3 ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి ఇలా అనేది రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ రౌండ్ అనేది జస్ట్ ఈ బుటీస్ అనేవి అక్కడక్కడ రావాలన్నమాట మీకు బ్లౌజ్లో ఈ కుట్టుకోవడానికి. ఇలా అనేది రౌండ్ అనేది జర్కన్ స్టోన్స్ కోసం ఇలా పర్ఫెక్ట్గా ఇలా కాటన్ దారం పెట్టి జరదోసి పెట్టి ఇలా ఇక్కడికి ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఏం చేయాలి తెలుసా? చూడండి, ఇలా అనేది ఈ జర్కన్ స్టోన్ అనేది కింద కూడా ఈ బుటీకి అంటించుకోవాలి. అంటించుకున్న తర్వాత చూడండి, ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది కదా ఈ వర్క్ అంతా. ఇలా అనేది మీరు చేసుకుంటే నీట్గా ఈ వర్క్ ఈజీగా ఈ వర్క్ చేసుకోవచ్చు. ఇది చాలా చాలా వాల్యుబుల్ వర్క్. మీకు ఒక సంవత్సరం అయినా ఎలా ఉందో బ్లౌజ్ అనేది ఇంతకు ముందు చూపించాను కదా. ఇలా అనేది మీరు నైస్గా వేసుకుంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఈ వర్క్ అనేది బాగుంటుంది. ఈ గమ్ అనేది ఆరిపోయిన తర్వాత చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది చూడండి ఒకసారి. సరే, ఆరిపోయిన తర్వాత ఎలా ఉన్నాయో ఇలా అనేది మీరు వర్క్ అనేది ఒక్క రోజులో ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. స్టాండర్డ్గా 1 ఇయర్ తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో మీకు చూపించాను కదా. ఇలా అనేది మీరు చేసుకోండి వర్క్ అంతా. ఒక్క రోజులో వర్క్ అయిపోయినప్పటికీ కూడా 1600 ఈ వర్క్కి ఛార్జ్ చేయవచ్చు. ఈ ఈజీగా మెటీరియల్ అనేది 200 కన్నా ఎక్కువ అవదు. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తూ, ఇంకోటి ఏంటంటే మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది ఈజీగా మీరు చూడండి. మీకు చివరిదాకా డెమో వీడియోస్ చూడవచ్చు. ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఉన్నాయన్నమాట. వాటి గురించి పూర్తిగా చూడడానికి ఈ వీడియో చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది.
ఓకేనా? ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా? Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.